ఎస్సీ వర్గీకరణ అమలుపై కాంగ్రెస్ పార్టీ ద్వంద్వ వైఖరి అవలంబిస్తుందని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య ఆరోపించారు. ఖమ్మం బిఆర్ఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సండ్ర వెంకట వీరయ్య మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణలో కాంగ్రెస్ తీరును తీవ్రంగా దుయ్యబట్టారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి సముఖంగా లేరని విమర్శించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే వివేక్ వర్గీకరణ వ్యతిరేకిస్తూ బహిరంగ సభ సన్నద్ధం అవ్వడం కేవలం మంత్రి పదవి కోసమేనని ఆరోపించారు. కీలక పదవుల్లో కేబినెట్లో కాంగ్రెస్ మాదిగ జాతికి ప్రాధాన్యత ఇవ్వలేదని విమర్శించారు. కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి వచ్చి 13 నెలలు గడుస్తున్నా ఇచ్చిన హామీలు అమలు చేయడంలో విఫలం చెందిందన్నారు. బీఆర్ఎస్ హయాంలో గురుకుల బడులు అద్భుతంగా ఉంటే కాంగ్రెస్ హయాంలో గురుకుల పాఠశాలలు పరిస్థితి అధ్వానంగా మారాయని ఆరోపించారు. దళితుల సంక్షేమం కోసం కేసీఆర్ దళిత బంధు ప్రవేశపెట్టి వారి ఉన్నతికి కృషి చేస్తే దళిత బంధును కాంగ్రెస్ పూర్తిగా వదిలేసిందని ఆరోపించారు. కాంగ్రెస్ మోసపోతే వైఖరిని దళిత సమాజం మొత్తం గమనించాలని విజ్ఞప్తి చేశారు.
కొట్టివేయటం, 10 సంవత్సరం అప్పుడు ఉషా మెహ్రా కమిషన్ వేయటం, ఆ కమిషన్ వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చి అనేక సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి సుప్రీంకోర్టు ఉన్నత న్యాయస్థానం వర్గీకరణ సహేతుకమైనది అమలు చేయాలని చెప్పి తీర్పు ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత కొంతమంది మాల సోదరులు సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనానికి 7 బెంచ్ మెంబర్స్కి అప్పీల్ వెళ్ళటం, ఆ 7 బెంచ్ సుప్రీంకోర్టు అత్యున్నత రాజ్యాంగ ధర్మాసనం కూడా వర్గీకరణ హేతుబద్ధమైంది అమలు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పుని కాన్స్టిట్యూషన్ బెంచ్ కూడా సమర్థిస్తూ తీర్పు ఇవ్వటం జరిగింది. ఆ తీర్పు వచ్చి 5 నెలలు దాటినా ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ వర్గీకరణ అమలు చేయటం లేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే వర్గీకరణ అమలు చేయాలని జీవో ఇచ్చిండో, తర్వాత సుప్రీంకోర్టు కొట్టివేసిందో, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఆ తీర్పు మీద సమీక్ష కోరుతూ సుప్రీంకోర్టుకు వెళ్ళటం కానీ, కేంద్ర ప్రభుత్వం కూడా ఎలాంటి చర్యలు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయలేదు. మొన్న సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే వెంటనే హర్షం వ్యక్తం చేస్తూ రాబోయే నోటిఫికేషన్లోనే నేను ఈ వర్గీకరణ అమలు చేస్తానని చెప్పి వారు ప్రకటించి, మరి అసెంబ్లీ సాక్షాత్గా ప్రకటించిన ముఖ్యమంత్రి గారు ఈ 5 నెలల కాలం గడిచినా కూడా అనేక నోటిఫికేషన్స్ వస్తున్నాయి, రిక్రూట్మెంట్స్ జరుగుతున్నాయి, అయినా కూడా వర్గీకరణ అమలు చేయటం లేదు. ఈరోజు మాదిగ జాతి విద్యా ఉద్యోగాల్లో ఎవరైతే రిజర్వేషన్ కోరుతూ మరి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారో, ఆందోళన పడతా ఉన్నారో ఆ వర్గాలకు ఉపశమనం కలిగించే విధంగా ఏమాత్రం కూడా ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చర్యలు తీసుకోపోగా, సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ముఖ్య భూమిక పోషిస్తూ ఒకే కుటుంబంలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఎంపీగా ఉన్న మరి వివేక్ గారు ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా హైదరాబాద్లో పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టడం అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క ద్వంద్వనీతి ఏంటో దీన్ని బట్టి అర్థమవుతున్నది. ఒక పక్క ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రకటించి ఈ వర్గీకరణ అమలు చేస్తామని చెప్పి ఒక నెల రోజులు గడిచిన తర్వాత ఒక కమిషన్ ఏర్పాటు చేస్తే ఆ కమిషన్ ఇంతవరకు రిపోర్ట్ ఇవ్వకపోవటం, ఆ రిపోర్ట్ వచ్చే లోపుగానే ఆ వర్గీకరణను వ్యతిరేకిస్తూ మళ్ళీ మంత్రి పదవి ఆశిస్తున్న వివేక్ గారు పెద్ద ఎత్తున మరి హైదరాబాద్ వేదికగా వర్గీకరణను వ్యతిరేకిస్తూ బహిరంగ సభ పెట్టడం అంటే కాంగ్రెస్ పార్టీ వైఖరి ఏంటని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. అంటే ఆ రోజు వర్గీకరణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న సందర్భంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పుడు రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలో ఉన్న మీరు ఆ రోజు ఎట్లయితే ప్రేక్షక పాత్ర వహించారో ఇప్పుడు కూడా అదే ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. అంటే మీ యొక్క అడుగడుగునా మీరు ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా వర్తింపజేయాలని మరి బీఆర్ఎస్ తరఫున ఒక ఉద్యమం చేయాలని చెప్పి కూడా ఆలోచన చేయబోతున్నాం. తప్పకుండా ప్రభుత్వం ఇప్పటికైనా ఈ సమస్య మీద పునరాలోచన చేయాలి. ఇది ఒక గ్రామీణ ప్రాంతమే కాదు, పట్టణ ప్రాంతాల్లో పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారు, ఇళ్లలో పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఏ ఆసరా లేకుండా గుడిసెల్లో ఉంటున్న వారు ఉన్నారు. మరి వాళ్ళకి కూడా మీరు ఈ భరోసా పథకం వర్తింపజేస్తామని మీ మేనిఫెస్టోలో ప్రకటించి పట్టణ ప్రాంతాల్లో ఉన్న పేదల గురించి మాత్రం మాట్లాడలే, గ్రామీణ ప్రాంతంలో కూడా మీ యొక్క నిబంధన వల్ల చాలామంది నిరుపేదలు ఈ స్కీములో వర్తింపలేకుండా పోతున్నారు. ఆ విషయంలో కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటుగా 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని హైదరాబాదులో ఆవిష్కరింపజేసి హైదరాబాద్ తలమానికంగా భారతదేశంలోనే అత్యున్నతమైన ఒక రూపిచ్చే విధంగా మహానుభావుడు అంబేద్కర్ గారి విగ్రహాన్ని నెలకొల్పితే ఇప్పటి వరకు కూడా మీరు గేటు తాళాలు తీయట్లే. అంటే అది కేసీఆర్ గారు ప్రారంభిస్తే మీరు అదేమన్నా మరి ఎందుకని మీరు ఈ రకమైన తప్పుడు దుర్బుద్ధితో మీరు ఆలోచన చేస్తున్నారో మరి అర్థం కావట్లే. అదే అంబేద్కర్ గారి విగ్రహానికి కేసీఆర్ గారు ఆవిష్కరిస్తే మీరు ఓపెన్ చేయట్లే, అదే కేసీఆర్ గారు ఆవిష్కరించిన అంబేద్కర్ సెక్రటేరియట్ నుంచి మీరు పరిపాలన చేస్తున్నారు. మరి ఈ విగ్రహాన్ని ఎందుకు సందర్శన కోసం గేట్లు తాళాలు తీయట్లేదో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్కి సంబంధించి కూడా మీరు ఆ నిధులు పక్కదారి పడుతున్నాయి. దాని మీద కూడా చట్టం చేసినప్పటికీ కూడా ఆ విషయంలో కూడా ఏమాత్రం కూడా శ్రద్ధ పెట్టకుండా మీరు అశ్రద్ధ పెడతా ఉన్నారు. అందుకనే ఇప్పటికైనా దళిత వ్యతిరేక చర్యలు మానుకొని ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో ఈ యొక్క మందకృష్ణ మాదిగ గారు పెట్టిన కార్యక్రమం లోపుగానే ఆ యొక్క అమలు మీద స్పష్టమైన రూట్ మ్యాప్ ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మరి మీరు కనుక ఆ రకంగా చేయకపోతే తప్పనిసరిగా బీఆర్ఎస్ పార్టీ మాదిగ జాతికి అండగా ఉండి ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ, ఇప్పటికైనా దళిత వ్యతిరేక చర్యలు పూర్తిగా మానుకొనాలి. మీరు ఏదైతే వర్గీకరణ అడ్డంకులు సృష్టించి మీ దాంట్లోనే ఒక వర్గాన్ని ప్రోత్సహించి పోటీ సభలు పెట్టించి ఈరోజు అభద్రతా భావం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే మీ గ్రామ సభల ద్వారా మీ యొక్క పరిపాలన తీరు బయటపడ్డది. నిన్న మీరు సోషల్ మీడియా కాంగ్రెస్ పార్టీ ఏదైతే మీరు ట్విట్టర్ ద్వారా, అఫీషియల్ ట్విట్టర్ ద్వారా ప్రభుత్వ పరిపాలన కోరాలని సెటరికల్గా ఫామ్ హౌస్ పరిపాలన కావాలన్నా ప్రజాపాలన కావాలంటే ఫామ్ హౌస్ అయినా బాధ లేదు, కేసీఆర్ గారి పరిపాలన మంచిదని చెప్పి మీ ట్విట్టర్ మీ కాంగ్రెస్ పార్టీ అధికార ఖాతాలోనే కేసీఆర్ గారి పాలన బాగుందని 70% ప్రజలు చెప్పారంటే మీ పరిపాలన ఎంత అస్తవ్యస్తంగా ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకొని మరి మీరు అసెంబ్లీలో ఇచ్చిన హామీ మేరకు వర్గీకరణను తక్షణమే అమలు చేసి రేపు జరగబోతున్న ఉద్యోగ నియామకాల్లో దాన్ని అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా జరగబోతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగ జాతికి చేసిన ద్రోహాన్ని కాంగ్రెస్ పార్టీ రేపు జరగబోతున్న జిల్లా ప్రజా పరిషత్, మండల ప్రజా పరిషత్, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అట్లాంటి ద్రోహం చేయకుండా రాజకీయ పదవుల్లో కూడా జనాభా దామాష ప్రకారం ప్రాతినిధ్యం కల్పించి ఈ వర్గాన్ని ఆదుకోవాలి. లేని ఎడల యావత్ దళిత జాతి మిమ్మల్ని.
ఎందుకు కావాలో అనేది చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. నిజంగా 30 ఏళ్ల పోరాటానికి ఇప్పటికైనా ఒక దశ దిశని ఏర్పాటు చేసి వారి యొక్క హక్కుల కోసం పోరాడుతున్న కృష్ణమాదిగ గారు వారికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మశ్రీ అవార్డు నిజంగా మా జాతికి దక్కిన గౌరవంగా మేము భావిస్తాం. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. అలాగే ముఖ్యమంత్రి గారు ఇచ్చినట్టు వెంటనే ఈ రిజర్వేషన్లని అమలు చేయాలని చేస్తున్నాం. లేకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఉంటాయని బీఆర్ఎస్ పార్టీ తరపు నుండి హెచ్చరిస్తున్నాం.
Thank you.